ఉన్నాడు కదా పెద్దోడు, ఆ యెహోవా మీ అందరినీ ముందు తోళ్ళు కట్ చేసుకుని ఆయనకి ఇమ్మని చెప్పాడు కదా. అది తీసుకున్న తోళ్ళన్నీ అంటే మీకే పనికిరాదని చెప్పేసి కట్ చేపించేసిన ఆ తోళ్ళు ముక్కలన్నీ ఏం చేసుకుంటాడు మీ యెహోవా? పులుసు పెట్టుకుంటాడా లేకపోతే ఫ్రై చేసుకుంటాడా మరి?
అరే లలిత్గా, దాన్ని సున్నతి. నువ్వు అంటున్నావు కదా తోళ్ళు అని, ఆ తోళ్ళు పులుసు ఫ్రై పెట్టుకుని అంత కజ్జేయర్రా. కానీ శివుడు గిలక్కాయ గుర్తుంది కదా, నీ దేవుడు శివుడు నగ్నంగా ఋషులు భార్యల దగ్గరికి వెళ్ళి శివుడు అంగంతో ఆ స్త్రీల దగ్గర వింత విచిత్రమైనటువంటి చేష్టలు చేస్తుంటే వాళ్ళ భర్తలు ఋషులు వచ్చి శివుడు గిలక్కాయ గుత్తును మొత్తం పీకేశారు కదా, ఆ గుత్తు మీ ఫ్యామిలీ ఫ్యామిలీకి సరిపోద్దిరా. నువ్వు కూర వండుకుంటావో, ఫ్రై చేసేసుకుంటావో, పులుసే పెట్టుకుంటావో నీ ఇష్టం, నీ ఫ్యామిలీ ఫ్యామిలీకి సరిపోద్ది. ఇంతకీ నీకు నాన్ వెజ్ తినే అలవాటు ఉందా? అరే మీరు ఆవు పెంటనే వదిలిపెట్టరు, శివుడు గిలక్కాయని వదిలిపెడతారా? ఆ సర్లే కానిరా, రామాయణంలో రాముడు సీత పక్కన ఉండగానే దేవేంద్రుడు కొడుకు కాకాసురుడు కాకి రూపంలో సీత వృక్షజాలని పొడుచుకుని పొడుచుకుని తిన్నాడంట కదా. ఇంతకీ ఆడు సీత మీద కామంతో వచ్చాడా, ఆకలితో వచ్చాడా? ఆకలితో వచ్చినోడు సీత వృక్షజాలని ఎందుకురా పొడుచుకుని పొడుచుకుని తిన్నాడు రాముడు పక్కన ఉండగానే? ఇంతకీ అసలు సీత దేవతేనా? దేవత అయితే సీత వృక్షజాల గురించి రాత రోతలేంట్రా? మీ కొంపు మీరు కడుక్కోకుండా ఎదుటోడు గుడ్డుగాడకొచ్చి మూతెట్టి ముక్కెట్టి ఏలెట్టి కెలికి వాసన చూస్తాను అని అంటే దానికి ప్రతిఫలం ఇలాగే ఉంటుంది. అలాగే ప్రియ స్నేహితులారా, ఈ లలిత్ గల్లాక నేను ఏది పడితే అది చెప్పను అని చెప్పిన ప్రతి మాట గ్రంథాల్లో ఎక్కడెక్కడ రాసిందో స్క్రీన్ మీద పెడుతున్నాను, కామెంట్ బాక్స్లో పెడుతున్నాను, చదివి సత్యాన్ని తెలుసుకున్నాను. అలాగే లాలీపాప, నేను అడిగిన ప్రశ్నకి సమాధానం చెప్పరా. నువ్వు నిజంగా నోటితో అన్నం తినేవాడివి అయితే ఒక్క బూతు పదం కూడా లేకుండా గ్రంథాల ఆధారంగా సమాధానం చెప్పు. లేదు నువ్వు పెంట తినేవాడివి అయితే ఇంకా నీ ఇష్టం రా అబ్బాయి.